రైట్, ఇక సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కారు మెకానిక్ షెడ్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో షెడ్లో ఉన్న నాలుగు కార్లు దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కారు మెకానిక్ షెడ్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో షెడ్లో ఉన్న నాలుగు కార్లు అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఓ కారు మెకానిక్ షెడ్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో షెడ్లో ఉన్న నాలుగు కార్లు దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. రైట్గా ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా special special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
Car mechanic shed లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో అక్కడే ఉన్నటువంటి మూడు కార్లు మంటల్లో చిక్కుకొని పూర్తి స్థాయిలో దగ్గ దగ్ధమయ్యాయి. ఈ మంటల దాటికి ఒక్కసారిగా ఆ పొగ దట్టమైనటువంటి పొగలు అలుముకున్నాయి. ఆ ఈ ప్రమాదాన్ని తెలుసుకున్నటువంటి అక్కడే ఉన్నటువంటి కొంతమంది ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలు పక్క దుకాణాలకు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ప్రస్తుతం మంటలను కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది అయితే వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఆ కార్ అక్కడ ఉన్నటువంటి అంటే షార్ట్ సర్క్యూట్ కారణమా లేకపోతే ఇంకేంటి ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది అయితే వాళ్ళు విచారణలో తేలనుంది.
ప్రస్తుతానికైతే మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చాయి. అక్కడే ఉన్నటువంటి ఆ మూడు కార్లతో పాటు మెకానిక్ షెడ్ కూడా పూర్తి స్థాయిలో దగ్ధమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేయడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఆ మెకానిక్ షెడ్ పక్కనే ఆక్సిజన్ సిలిండర్లకు సంబంధించినటువంటి దుకాణం కూడా ఉంది. ఆ షాప్ కి సంబంధించి వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఇక అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది హుటాహుటిన చేరుకుని పక్క షాపులకు మంటలు అంటుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఈ ప్రమాదంలో దాదాపుగా పదిహేను లక్షల వరకు నష్టం వాటిల్లినట్టుగా కూడా తెలుస్తుంది. Pavan.
Right, thank you Sunil.